Hello all, welcome to Dandevibes. సమ్మర్లో అందరు ఏం చేస్తున్నారు? మేమైతే బిజీ బిజీగా అన్ని వర్క్స్ నిదానంగా ఒకటి ఒకదాని తర్వాత ఒకటి కంప్లీట్ చేసుకొని, సో గోలీ సోడాని గుర్తు చేసుకున్నాను నేను. ఎంతమందికి గోలీ సోడా గుర్తుంది? మిస్ అయిపోతున్నారు కదా మీరు అందరు గోలీ సోడాని. ఏం వరి అవ్వద్దు, మిస్ కాకుండా మీకు సింపుల్గా మనకి గోలీ సోడా ఎక్స్పీరియన్స్ ఎలా వస్తుంది అమెరికాలో చెప్తా. కమింగ్లో కాస్కో అట్లా ఫేవరెట్ స్టోర్స్ ఉన్నాయి కదా, అలానే పబ్లిక్స్ కూడా మాకు కొన్ని స్పెసిఫిక్ ఐటమ్స్కి మా ఫేవరెట్ అనమాట. దాంట్లో ఒకటి this one Publix club soda. ఇది ఎంత ఎంత చీప్ అంటే వన్ అండ్ హాఫ్ డాలర్కి మనకి టూ లీటర్స్ వస్తుంది. సో ఇదే మన గోలీ సోడా.
శుభవార్త చెప్పావు బాబు. ఉండు, నీకు కలర్ సోడా కొట్టిస్తాను. వద్దు నాన్నగారు, ఈ రోజు నా సోడా నేనే కొట్టుకుంటాను. సోడా కొట్టడం అంటే పీజీ పాస్ అయినంత ఈజీ కాదురా.
అంత ఉండదా?
అంత అంత ఈజీ కాదు, చేత్తో ఇట్లా అంటే రాదు.
సో యా, గోలీ సోడా ఇట్లా కొడితే వచ్చే ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది?
మిస్ అవుతా.
మిస్ అవుతున్నాం కదా. సో ఇప్పుడు ఇది అలానే నేను కట్ చేసినట్టు అనుకోండి మీరు, ఇట్లా గోలీని ఇట్లా కొట్టినట్టు.
ఓకే,
ఓకే, సో మన గోలీ సోడాకి పబ్లిక్స్ నుంచి club soda, fresh lemons, salt, మూడు గ్లాసులు అంతే.
లెమన్ పిండేది.
తాగడానికి రెడీగా ముగ్గురు మనుషులు.
యా, ఉన్నా.
వీటిల్లోనే ఇప్పుడు మూడు గ్లాసులు ఉన్నాయి కదా, ఇంకో గ్లాస్ యాడ్ చేసి ఫోర్ వెరైటీస్ చేస్తా. నాలుగు రకాల సోడాలు చెప్పాను కదా. ఒకటి ప్లెయిన్ Lemonsoda సాల్ట్తో, వీడికి లెమన్ విత్ Sugar soda, వీడికి మా గంపీకి Jeera soda, నాకు Masala soda,
హర్షినికి. ఓకే, నాకు మరి
నీకు ప్లెయిన్ సోడా.
నాకు ప్లెయినా?
నీకేం కావాలి చెప్పు.
I'll take the plain. I'll take the plain and we'll switch, okay?
Okay, switch.
Yeah.
మమ్మీకి Jeera soda, నీకు plain soda, నాకు
Mm.
Plain soda means
plain soda, salt, lemon soda అంతే.
lemon. Okay,
Yeah.
Okay,
yeah, I I'm okay with that.
Oh.
So okay, C ఒక ఇది పింక్ సాల్ట్ కాబట్టి ఎక్కువ సాల్ట్ ఉండదు. నేను జస్ట్ ఒక
ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నారు.
యా ఇది చిన్న స్పూను దీంట్లో.
ఓకే,
ఓకే, వీడికి షుగర్ వద్దు, మనకి
బోల్
lemon. Assistant come on.
Can I squeeze it?
Yeah,
Harshini squeeze చేస్తుందిలే.
ఇది చేస్తుంది ఆగు. సో వీడికి ఉండు గంపి, వీడి షుగర్
అభికి Sugar soda. మనకి దిల్సుఖ్ నగర్లో బండి మీద Masala soda, సాల్ట్ సోడా ఇస్తారు చూడు,
అది పెట్టేసా ఇక్కడ.
Can I go now?
యా యా
అట్లా బుస్ అని వస్తుంది.
ఓకే,
పిండు పిండు
I'm really good at that.
Yeah, బాగా పిండి.
Which one? The same one or a different one?
అసలు మా పాప పిండి చపాతీ పిండి కలుపుతుంది, పరోటా మాస్టరే.
పెద్ద అయితే ఏమవుతావమ్మా అంటే, నువ్వు నాకు నచ్చావులో వాళ్ళందరూ ఉన్నప్పుడు చంద్రమోహన్ పెద్ద నాకేమంటా అంటే మంచి సైంటిస్ట్ అవుతాడని అనుకుంటా ఉంటారు.
పెద్దయినాక ఏమవుతావు నాన్న?
అట్లా ఈ పిల్ల కూడా అన్ని కెమికల్స్ మిక్స్ చేసి అది ఇది చేస్తుంటుంది.
Yeah, I make slime.
chemical engineer అవుతావు అది ఇది అని అనుకుంటే లాస్ట్కి పరాటా మాస్టర్ అవుతానంటుంది.
She didn't, she never said that.
Yeah, he says that by himself.
మేము funny ఫన్నీగా we are making it as paratha master.
Gashi
Funny for him.
But seriously for you it's serious, right? Not fun. Okay,
ఇప్పుడు కంపి ఏ బిషా.
<laughs> So when they do that in the movies, it's so cool.
wait,
Yeah. Bubbling, bubbling, soda bubbling.
on
Your turn.
mix.
Mix, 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 mix. మా ఆయన సోడాని ఎన్ని విధాలుగా వాడతారంటే, పొద్దున్నే క్రికెట్కి వెళ్ళి క్రికెట్ గ్రౌండ్లో కూడా సోడా మిక్స్ చేస్తారు.
Soda is refreshing drink.
Refreshing drink అంట క్రికెట్ ఆడిన తర్వాత.
క్రికెట్ ఆడేటప్పుడు కూడా.
ఆడేటప్పుడు కూడా తాగుతారా?
How do you do that?
Ask daddy.
Yeah.
Oh four glasses వచ్చాయా?
అయిపోయిందా?
ఓ కరెక్టా ఫోర్ ఉంది దానిలో.
That's what. Yeah,
జీరా పౌడర్, జీరా సోడాకి జీరా పౌడర్,
okay.
Masala soda కోసం
Chaat masala.
Chaat masala. నేను లాస్ట్ వీక్ డాడీకి ఒక కొత్త రకం సోడా చేసి ఇచ్చా. ఒక పించ్ చాట్ మసాలాలో, మసాలా సోడాలో చాట్ మసాలా.
సో నా
అది నాదా? ఓ ఫస్ట్ నాకేనా?
నీకే Sugar, jeera.
Thank you so much.
Thank you.
Wow,
Yummy.
ఆహా, ఈ సన్నీ సన్నీ డేలో
Mm.
గోలీ సోడా అదుర్స్.
It's so hot outside. This is like really refreshing.
How is your sweet soda, right?
Good. Yeah.
So మేము ఇలా ఏది మిస్ కాం. సో గోలీ సోడా తాగాలనుకున్నప్పుడల్లా పబ్లిక్స్ క్లబ్ సోడా తెస్తాం, కస్టమైజ్ చేసి ఎవరికి కావాల్సింది అది.
look at my soda.
How's it? Jeera soda ఎట్లుంది?
Good.
యాక్చువల్గా లాస్ట్ వీక్ నేను ఒక సోడా చేసి ఇచ్చా డాడీకి. డాడీ కాల్లో ఉన్నప్పుడు వెళ్ళి ఇచ్చా. డాడీ తాగేశాడు. లైక్ పానీపూరి వాటర్ ఉన్నాయి నా దగ్గర.
Oh, you made that for me too, I remember.
Yeah, నీకు కూడా ఇచ్చా కదా. పానీపూరి వాటర్ ఒక గ్లాస్లో వేసి దానిలో లెమన్ స్క్వీజ్ చేసి
నేను మీటింగ్లో ఉండి ఏదో సోడా ఇచ్చింది, మీ మెల్లిగా మెల్లిగా తాగేసా.
I guess మొత్తం.
తర్వాత చెప్పింది పానీపూరి సోడా అని.
Panipuri soda.
But it tasted good though.
So yeah
It's like it's like tangy and salty and
It's really really good actually.
so అది mint.
Like ఇది ఇంతకుముందు చేసేవాళ్ళు ఏదో సోడా, సమ్ జల్జీరా సోడానా? యా.
సో ఈ సోడాలు ఎప్పుడు గోలీ సోడా అయినా నాకు కావల్లో మా పెండెం సోడా గుర్తుకొస్తుంది. హిస్టారికల్ ప్లేస్ అది. కావలి వెళ్తే ఎవరైనా ఇండియాలో అట్లా ఆంధ్రాలో ట్రావెల్ చేస్తున్నప్పుడు కావలి మీదకి వెళ్తుంటే ఆగి పెండెం సోడా తాగండి. పెండెం వాళ్ళందరికీ thank you so much. Soda మాకు చిన్నప్పటి నుంచి ఫేవరెట్ షాప్ అయినందుకు అదే సార్ట్ ఆఫ్ ట్రెడిషన్ మేము ఇక్కడ గోలీ సోడాది కంటిన్యూ చేస్తున్నాం. సో మీరు కూడా మీ ఇంట్లో ఇట్లా ఫ్యామిలీ అందరితో ఎవరికి ఏ ఫేవరెట్ సోడానో కల్పించేసి ఈ హ్యాపీ ఫాదర్స్ డేలో నేను ఫాదర్స్కి అందరికీ ఒక టాస్క్ ఇస్తున్నా. మీరు మీ పిల్లలందరికీ ఫేవరెట్ సోడా చేసింది, సింపుల్గా అయిపోద్ది ఇది.
yes.
Okay, thank you so much for watching. See you all in our next video.
In our next video.
Bye.
Bye bye guys.
హెల్త్కి హెల్త్ మంచిది ఇది. చియర్స్. సో మేమేమి మిగతా తాగం కాబట్టి ఇది కొంచెం అప్పుడప్పుడు
Okay.
Finishing.
Finishing last. It's good. ఎండలో వడియాలు పెట్టి లోపలికి వచ్చిన తర్వాత ఇలాంటి రిఫ్రెషింగ్ డ్రింక్ తాగితే ఆ ఫీల్ ఉంటుంది చూడండి, ఒక yeah ready to ready to work again అని.
బాడీ రిజువనేట్ అయిపోయి మళ్ళీ come on next time work ఇస్తారు రెడీ అని.
ఇప్పుడు మళ్ళీ మా ఛానల్ని ఇలాంటి న్యూ కంటెంట్ కోసం subscribe to Dande Vibes. See you all in our next video.
new ఇలాంటి మేము ఎక్స్ప్లోర్ చేసిన అన్ని ఇండియాని ఎప్పుడు మిస్ కాము. ఇండియాని, మా ఊరిని, మా ప్లేస్ని ఎప్పుడు మిస్ అవుతున్నాం అని అనుకున్నా మేము ఏదో ఒకటి క్రియేట్ చేసుకుంటాం ఇక్కడ. ఆ ప్లేస్ని గుర్తు తెచ్చుకొని ఆ సార్ట్ ఆఫ్ యాక్టివిటీ కంప్లీట్ చేయాలని. దాంట్లో ఒకటే మాకు ఎప్పుడు ఫేవరెట్ అయినా గోలీ సోడా.
నాకు గోలీ సోడా అంటే ఇది నిమ్మకాయ సోడా. యాక్చువల్గా నిమ్మకాయ సోడా నాకు చాలా ఇష్టం.
యా.
ఎక్కడ నాకు బాగా గుర్తు ఎక్కడంటే దిల్సుఖ్ నగర్ షాపింగ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తాగే డ్రింక్ ఏంటంటే goli soda and then masala popcorn. ఈ రెండు తీసుకొని షాపింగ్కి వెళ్ళి మొత్తం తిరుగుతుంటే ఉంటుంది.
అది దిల్సుఖ్ నగర్లో కావాలి వెళ్ళినప్పుడు పెండెం సోడా.
అవును, పెండెం సోడా నేను తాగలా, మీరే తాగారు, నేను తాగలే.
తాగావు నువ్వు, మర్చిపోయావు, నీకు షాప్ గుర్తులేదు.
No no. Okay guys, bye bye.